శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం అశ్విని నుంచి రేవతి నక్షత్రం వరకు ఉన్నటువంటి నక్షత్రాల్లో జన్మించిన జాతకుల జన్మ విశేషాలను తెలుసుకోవటంలో భాగంగా రేవతి నక్షత్రంలో జన్మించిన వాళ్ళ యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, ఏ రకమైన జాగ్రత్తలు పాటించాలి, ఏ రకమైన ఆరోగ్య విషయాల్లో ఏ రకమైనటువంటి ఇబ్బందులు వస్తాయి, వైవాహిక జీవితంలో ఎవరిని చేసుకోవాలి, ఎవరిని చేసుకోకూడదు, ఇటువంటి అనేక అనేక అంశాల గురించి కూలంకషంగా తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదట రేవతి నక్షత్ర జాతకులు అని ఎవరిని అంటామంటే పుట్టిన తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం గనక తీసుకుని పంచాంగరీత్యా గణన చేసినప్పుడు ఆ రోజున రేవతి నక్షత్రం జరుగుతూ ఉంటే వాళ్ళందరూ కూడా జ్యోతిష్శాస్త్రరీత్యా రేవతి నక్షత్ర జాతకుల కింద పరిగణించబడతారు. కొంతమందికి పుట్టిన తేదీ వివరాలు ఉండవు. వాళ్ళేం చేయాలంటే వాళ్ళ పేరులోని మొట్టమొదటి అక్షరాన్ని గమనించేటట్లయితే దే, దో, చ, చి ఇటువంటి అక్షరాలతో మీ పేర్లు మొదలైతే మీరందరూ కూడా రేవతి నక్షత్ర జాతకులు అవుతారు. ఉదాహరణ ఏమిటంటే దేవకి, దోవల్, అలాగే చారుశీల, చారుమతి, చిన్న ఇటువంటి పేర్లు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా రేవతి నక్షత్ర జాతకులుగా పరిగణించబడతారు. ఈ రేవతి నక్షత్రం అనేటువంటిది బుధగ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రం. ఈ నక్షత్రం meena rasi లో ఉంది. అంటే ప మేషం నుంచి మీనం వరకు ఉన్నటువంటి పన్నెండు రాసుల్లో meena rasi లో ఉంటుంది. కాబట్టి ఈ రేవతి నక్షత్ర జాతకులు meena rasi వారి కింద పరిగణించబడతారు. అయితే రాశి అధిపతి గురుడు, నక్షత్రాధిపతి బుధుడు. కనుక ఈ రేవతి నక్షత్ర జాతకుల రీత్యా వీళ్ళ జాతకాల మీద గురు బుధ గ్రహాల ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ జన్మ జాతకంలో గనక బుధుడు కానీ గురుడు కానీ మంచి ఉచ్చస్థితిలో ఉన్న చక్కటి మంచి ప్రదేశాల్లో అంటే మంచి ప్లేసెస్లో ఉండేటట్లయితే వాళ్ళ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి విజయాలని చవిచూడగలుగుతారు. జీవితం అంతా ఎంతో గొప్పగా ఉన్నతమైనటువంటి స్థితిలో బ్రతకగలిగే అవకాశం స్పష్టంగా ఉంటుంది. ఒకవేళ కొద్ది మందికి మాత్రం బుధగ్రహ ప్రభావం, గురుగ్రహ ప్రభావం సరిగ్గా లేకపోవటం, లేదా బుధుడు కానీ గురుడు కానీ నీచ స్థానాల్లో దుస్థానాల్లో ఉండేటట్లయితే వాళ్ళు అనుకోని బాధలు పడటం, ఊహించడానికి వీలైనటువంటి ఇబ్బందులు పడటం అనేటువంటిది వాళ్ళ జాతకంలో జరుగుతుంది. కనుక ఏది ఏమైనప్పటికీ జన్మ జాతక రీత్యా పరిశీలించిన తర్వాత పూర్తి వివరాలు చెప్పాలి. అయినప్పటికీ కూడా ఈ రేవతి నక్షత్రంలో జన్మించిన వాళ్ళందరికీ కొన్ని కామన్గా ఉండేటువంటి లక్షణాలు, కొన్ని విశేషాలు ఉంటాయి. అవి మీకు ఇప్పుడు నేను తెలియచేస్తాను. మొట్టమొదటిది ఏంటంటే ఈ రేవతి నక్షత్రం అనేటువంటిది దేవగణానికి సంబంధించింది. మంచి మనస్తత్వం, సౌకుమార్యం, సౌశీల్యం, జాలి, దయ, అంతఃకరణ శుద్ధి, ఆత్మ పరిశీలన, ఆధ్యాత్మికత, తల్లిదండ్రుల మీద గురువుల మీద, దేవుడి మీద మంచి భక్తి ప్రపత్తులు, ఇటువంటి మంచి లక్షణాలని ఈ రేవతి నక్షత్ర జాతకులు కలిగి ఉంటారు. నీతి నియమాలని పాటించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే శాస్త్ర పాండిత్యం కూడా చాలా బాగుంటుంది. వాళ్ళు నమ్మిన శాస్త్రంలో కానీ వాళ్ళు ఇష్టపడ్డ శాస్త్రంలో కానీ మంచి ఉచ్చస్థితికి వెళ్ళగలుగుతారు. ఇక ఈ రేవతి నక్షత్రంలో శిశువు గనక జన్మించేటట్లయితే ఇది దోష నక్షత్రం, అంటే గండ నక్షత్రం కింద చెప్పవచ్చు. ఈ నక్షత్రంలో జన్మించేటట్లయితే శిశువుకి గండం అని చెప్తారు. అంటే పుట్టిన బిడ్డకి అనారోగ్య సూచనలు కొంత గండం అని చెప్పి చెప్పడం జరుగుతుంది. దానికి తప్పనిసరిగా నవగ్రహ హోమాది శాంతి పరిహార క్రియల్ని సశాస్త్రీయంగా జరిపించుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ శిశు జనన విషయంలో, అంటే పిల్లవాడు పుట్టే విషయంలో మాత్రం ఈ రేవతి నక్షత్రం అనేటువంటిది చాలా ఇబ్బందికరమైంది. అంటే శిశువుకి ఇబ్బందికరం, బాలారిష్టాలు ఎక్కువగా ఉంటాయి. అంటే చిన్నప్పుడే గండాలు ఎక్కువ ఉంటాయి. వాటిని దాటుకుంటూ రావాల్సిన పరిస్థితి ఉంటుంది. కనుక తప్పనిసరిగా ఈ నక్షత్రంలో ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ పుట్టేటట్లయితే శాంతి పరిహార క్రియలు జరిపించుకుని తీరాలి. ఇక ఈ రేవతి నక్షత్ర జాతకుల విషయానికి వచ్చేటట్లయితే ఎక్కువగా మంచి విద్యని అభ్యసిస్తారు. ఉన్నత విద్యాయోగం కూడా వీళ్ళ జాతకంలో దాదాపు నూటికి తొంభై మందికి ఉంటుంది. వాళ్ళ శాస్త్ర పరిజ్ఞానంలో వాళ్ళు మాస్టర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాగే ఉద్యోగ విషయానికి కూడా వీళ్ళు ఎక్కువగా సేవకా వృత్తిలో సెటిల్ అవ్వటం అనేటువంటిది జరుగుతుంది. అంటే అర్థమేంటి చెప్పాలంటే స్వతంత్ర వృత్తులు ఉద్యోగంలో కానీ స్వతంత్ర వృత్తుల్లో కానీ ఎక్కువగా రాణిస్తారు. అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులుగా రాణిస్తారు. అలాగే ప్రైవేట్ రంగంలో కూడా మంచి ఎంప్లాయీస్ కింద, బెస్ట్ ఎంప్లాయీస్ కింద వీళ్ళు గుర్తించబడతారు. అలాగే వీళ్ళలో ఎక్కువగా టీచర్స్, లాయర్స్, ఇంజనీర్స్ ఎక్కువగా ఉంటారు. డాక్టర్స్ చాలా తక్కువగా ఉంటారు. అలాగే వీళ్ళ విషయానికి వచ్చేటప్పటికి వ్యాపారస్తులు కూడా ఉంటారు. చిన్న స్థాయి వ్యాపారస్తులు, ఒక మీడియం రేంజ్ వ్యాపారస్తుల వరకు రేవతి నక్షత్రంలో ఉండే అవకాశం ఉంటుంది. రాజకీయ నాయకులు, సినిమా వారు, కళాకారులు వీళ్ళు కూడా ఎక్కువగా ఉంటారు దీంట్లో. వీళ్ళందరిలో కూడా ఎంతో కొంత నిబద్ధత, ప్రజల మీద ఒక అభిప్రాయం అనేటువంటిది ఉంటేనే కానీ వీళ్ళు రాజకీయాల్లోకి రావటం అనేటువంటిది జరగదు. కనుక రేవతి నక్షత్రంలో జన్మించిన రాజకీయ నాయకులు ఒక రకంగా ప్రజల యొక్క మేలు కోరేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇకపోతే వీళ్ళు కలిసి వచ్చేటువంటి దిశ తూర్పు ఉత్తర ముఖద్వారాలు ఉన్నటువంటి ఇళ్ళు వీళ్ళకి బాగా కలిసి వస్తాయి. వీళ్ళు ఎక్కువగా గ్రీన్ కలర్, బ్లూ కలర్లో అనేక రకాలు, అంటే sky blue colour, dark blue colour, అలాగే సీ గ్రీన్ కలర్, ఇటువంటి రంగుల్ని ఇటువంటి రంగుల దుస్తుల్ని ధరించడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటిది గ్రీన్ కలర్, బ్లూ కలర్, అలాగే బిస్కెట్ కలర్ కూడా మంచి అదృష్టాన్ని ఇస్తుంది. ఇక వీళ్ళు వాడేటువంటి వాహనాలు ఇటువంటి ఉండేటట్లుగా చూసుకోవాలి, ఈ రంగుల్లో ఉండేటట్లుగా చూసుకోవాలి. అలాగే మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వాడకూడదు. నలుపు రంగు వాడేటట్లయితే కొంత ఆత్మన్యూనతా భావాన్ని కలిగించేటువంటి పరిస్థితులు గోచరిస్తాయి వీళ్ళకి. ప్రారంభంలో మాత్రం రేవతి నక్షత్ర జాతకులకి ఆత్మవిశ్వాసం కొంచెం తక్కువగా ఉంటుంది. వయసు వచ్చే కొద్దీ వీళ్ళకి ఆత్మవిశ్వాసం అనేటువంటిది, ఆత్మస్థైర్యం అనేటువంటిది చాలా బాగా పెరుగుతుంది. పది మందికి రోల్ మోడల్గా నిలబడేటువంటి స్థితిలో వీళ్ళు ఉండగలుగుతారు. అలాగే తల్లిదండ్రుల మీద, గురువుల మీద, గో బ్రాహ్మణుల మీద చక్కటి అభిప్రాయాన్ని కలిగి ఉంటారు. మంచి వాక్కుని కలిగి ఉంటారు. చక్కటి వాక్ పటిమ కూడా వీళ్ళ వీళ్ళలో మనం గమనించడం అనేటువంటిది జరుగుతుంది. వీళ్ళు పూజించవలసినటువంటి వృక్షం రావి చెట్టు. వీళ్ళు రావి చెట్టును పూజించాలి. పొరపాటును కూడా రావి చెట్టు ఎక్కడైనా ఉంటే వీళ్ళు కొట్టకూడదు. కొడితే అనేక రకాలైన ఇబ్బందులు పాలవుతారు. ఇక నూటికి దాదాపుగా యాభై అరవై మంది వైవాహిక జీవితంలో మాత్రం కొద్దిపాటి ఒడిదుడుకులు ఉంటాయి. అంత అనుకున్నంత తృప్తికరంగా వైవాహిక జీవితం వీళ్ళది కొనసాగే అవకాశాలు తక్కువ గనక వివాహ విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు చూసుకున్న తర్వాతనే, ఆ వధూవరుల వివాహ పొంతన చూసిన తర్వాతే చేయటం అనేటువంటిది ముఖ్యంగా వీళ్ళ విషయంలో చెప్పదగిన సూచన. వీళ్ళకి సాధారణంగా పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరాల వయసు వచ్చేటప్పటికే స్వార్జితమైనటువంటి సంపాదన పెరుగుతుంది. చిట్ట చివరి వరకు వీళ్ళ స్వార్జిత సంపాదన మీదే ఆధారపడతారు. పూర్వార్జితం పిత్రార్జితం పెద్దగా అక్కరికి రాదు. ఒకవేళ వీళ్ళకి పూర్వార్జిత ఆస్తులు సంక్రమించినా వాళ్ళు అనుభవించడానికంటే కూడా వాళ్ళ తర్వాత తరం వాళ్ళు అనుభవించడానికి బాగా ఉపయోగపడతాయి. ఇకపోతే వీళ్ళ విషయానికి వచ్చేటప్పటికీ ఇందాక నేను చెప్పాను వైవాహిక విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని. అయితే వీళ్ళు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ రేవతి నక్షత్ర జాతకులు ఆరుద్ర, స్వాతి, శతభిషం, విశాఖ, పూర్వభాద్ర, సింహరాశి అంటే మఖ, పుబ్బ నక్షత్ర జాతకుల్ని పొరపాటును కూడా వివాహం చేసుకోకూడదు. ఒకవేళ చేసుకునేటట్లయితే మాత్రం అనుకోని వైవాహిక ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతాయి. కొంత కొంతమందికి మాత్రం కొంత వాళ్ళ జన్మ జాతకరీత్యా ఇందాక నేను చెప్పినట్లుగా బుధగురులు సరైన స్థితిలో లేకపోతే, అలాగే వివాహంలో వివాహం డైవర్స్ అవటం అంటే విడిపోవటం, జీవిత భాగస్వామితో విడిపోవటం అనేది కూడా జరిగే అవకాశం ఉంటుంది. కనుక ఈ ఒక్క విషయంలో మాత్రం రేవతి నక్షత్ర జాతకులు తగిన శాంతి పరిహార క్రియల్ని పాటించాలి. ఇక వీళ్ళకి కలిసి వచ్చేటువంటి అదృష్ట సంఖ్యలు ఏంటంటే ఐదు రెండు తొమ్మిది. ఈ టోటల్ వచ్చేటట్లుగా ఐదు రెండు తొమ్మిది టోటల్ వచ్చేటట్లుగా వీళ్ళు వీళ్ళ కార్లకు కానీ బైకులకు కానీ మొబైల్ ఫోన్స్కి కానీ నెంబర్స్ ఉండేటట్లు చూసుకునేటట్లయితే అవి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. అలాగే ప్రతి నెలలోనూ ఐదో తారీఖు, పద్నాలుగో తారీఖు, ఇరవై మూడో తారీఖు, రెండో తారీఖు, పదకొండో తారీఖు, ఇరవయో తారీఖు, ఇరవై తొమ్మిదో తారీఖు, అలాగే తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తారీఖులు వీళ్ళకి మంచి అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. వీళ్ళకి అదృష్టాన్ని ఇచ్చేటువంటి వారాలుగా ఆదివారం, మంగళవారం, శుక్రవారం బుధవారంగా చెప్పవచ్చు. ఈ ఆది మంగళ బుధ శుక్రవారాలతో పాటు ఇందాక నేను చెప్పినట్టు తేదీలు కూడా కాంబినేషన్ కలిసి వచ్చేటట్లయితే ముఖ్యమైన పనులు మొదలు పెట్టడానికి, కొత్తగా వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్తగా విద్యను కొత్త యూనివర్సిటీస్లో చేరడానికి, ఇటువంటి వాటికి అంటే కొత్త పనులు చేయడానికి శుభప్రదంగా ఉంటుంది. కలిసి వచ్చేటువంటి పరిస్థితి కూడా వీళ్ళకి తప్పనిసరిగా ఉంటుంది. ఇకపోతే ఓవరాల్గా రేవతి నక్షత్రం అనేటువంటిది చాలా బాగుంటుంది. ఆధ్యాత్మికమైనటువంటి ధోరణికి వెళ్తారు. మొట్టమొదట కొంతవరకు ఆధ్యాత్మికత తక్కువగా ఉన్నా కూడా తప్పనిసరిగా చివరి చివరిలో ఒక సద్గురువు యొక్క ఆశ్రయం లభిస్తుంది. ఎప్పుడైతే రేవతి నక్షత్ర జాతకులకి సద్గురువు యొక్క అనుగ్రహం లభిస్తుందో ఆ రోజు నుంచి వీళ్ళ యొక్క జీవితమే మారిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. మంచి శక్తి సామర్థ్యాలు ఆధ్యాత్మికంగా పొందగలుగుతారు. శారీరకంగా కొంత బలహీనతలు ఉంటాయి వీళ్ళకి. శ్వాస సంబంధమైన సమస్యలు, dust allergy, migraine, skin allergies, కొంతమందిలో కిడ్నీ ఫెయిల్యూరు, బీపీ, షుగర్ వంటివి వీళ్ళకి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. శారీరకంగా కొంత అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ, కొంత బలహీనంగా ఉన్నప్పటికీ ఆధ్యాత్మికంగా మాత్రం సద్గురువు అనుగ్రహంతో అత్యంత ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళగలిగేటువంటి పరిస్థితులు కూడా సుస్పష్టంగా గోచరిస్తున్నాయి. కనుక నేను చెప్పినటువంటి అన్ని అంశాలని దృష్టిలో పెట్టుకోండి. ఈ రేవతి నక్షత్ర జాతకులు ఎటువంటి పరిస్థితుల్లోనూ పరనింద చేయకూడదు, దైవనింద చేయకూడదు, బ్రాహ్మణ ద్వేషం పనికిరాదు, గోవులను హింసించకూడదు. ఇటువంటి పనులు ఏది చేసినా కూడా వీళ్ళ జీవితంలో అఖండమైనటువంటి ఇబ్బందులు, అపరిమితమైనటువంటి ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మరొక ముఖ్యమైన రహస్యం ఏంటంటే ఈ రేవతి నక్షత్ర జాతకులు పొరపాటును కూడా వ్యసనాలకి అలవాటు పడకూడదు. స్త్రీ వ్యసనం కానీ, తాగుడు కానీ, డ్రగ్స్ కానీ ఇటువంటి వాటికి అలవాటు పడేటట్లయితే వీళ్ళ ఆరోగ్యం పూర్తిగా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కనుక పొరపాటును కూడా అటువంటి వాటి జోలికి పోకుండా ఉండటం అనేటువంటిది రేవతి నక్షత్రం వాళ్ళకి ముఖ్యంగా చెప్పదగినటువంటి సూచన. వీరు పూజించవలసినటువంటి దైవం దత్తాత్రేయ స్వామి వారిని పూజించాలి, సద్గురువుని ఆశ్రయించాలి. అలాగే వీళ్ళు మంచి పుణ్యక్షేత్రాలని చూడాలి, గంగా స్నానం చెయ్యాలి. ఇటువంటి పనులు కనుక చేసేటట్లయితే వీళ్ళకి మంచి ఉన్నతమైనటువంటి స్థితి లభిస్తుంది. అలాగే సంతానపరంగా కూడా వీళ్ళకి సకాలంలోనే వివాహం అవుతుంది, సకాలంలోనే సంతానం కూడా కలుగుతుంది. సంతానం వీళ్ళ యొక్క సంతానం మంచి ఉచ్చ స్థితిలో ఉండటం అనేటువంటిది కూడా జరుగుతుంది. కనుక నేను చెప్పిన అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని తగిన శాంతి పరిహార క్రియలను పాటించేటట్లయితే రేవతి నక్షత్రం వాళ్ళకి ఎదురుండదు. కనుక అలా చేసి రేవతి నక్షత్రం వాళ్ళందరూ అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.